మనం కొలస్సి పత్రిక గురించి చెప్పుకుంటున్నాం కదండి. అవును, కొలస్సి ఒకటి ఎనిమిదిలో సంఘము అను శరీరమునకు ఆయన శిరస్సు. ఈ సంఘము దేనితో పోల్చబడినదండి? మనము ఎఫెసీ ముప్పై ముప్పై ఒకటిలో ముప్పై రెండులో చూసినట్లయితే మనం క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము కనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించు సంరక్షించుచున్నాడు. ఈ హేతు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరగుదురు. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తుని గూర్చి సంఘమును గూర్చి చెప్పుచున్నాను అంటున్నాడు. అంటే ఇక్కడ పురుషుడు తన భార్య అని దాని గురించి చెప్పేది ఈ మర్మము ఏంటిదట? సంఘము గురించి చెప్తున్నాడట. అంటే ఈ సంఘాన్ని దేంతో పోల్చినాడండి? స్త్రీతో పోల్చినాడు. మరి ఏంటిది? దేవుడు దేని కొరకు భూలోకమునకు వచ్చినాడు? నశించిన దానిని వెదికి రక్షించుటకు క్రీస్తు యేసు భూలోకమునకు వచ్చినాడు కదండి. అవును, మరి ఏది నశించింది అంటే హవ్వ పండు తిని నశించింది. ఆమె ఎవరు? స్త్రీ. అందుకనే అంటే ఆ మొదటి ఆదాము భార్య ఏంటిది? స్త్రీ. కాబట్టి ఈ నశించినటువంటి ఈ స్త్రీని ఈ అందుకనే ఈ సంఘానికి సాదృశ్యంగా స్త్రీని తీసుకున్నాడు, భార్యని తీసుకున్నాడు. దీన్ని ఈ నశించినటువంటి ఈ సంఘమైన స్త్రీని తిరిగి దాన్ని లేపటానికి దేవుడు ఈ భూలోకానికి వచ్చాడు. అంటే నశించిన దానిని వెదికి రక్షించటానికి ఆయన వచ్చినాడు కదా. మరి ఎఫెసీ రెండు ఇరవై ఒకటిలో చూసినట్లయితే ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయము అగుటకు వృద్ధి పొందుచున్నది. అంటే మనము ఒక్కొక్కరము, ఆ పురుషుడే కానీ స్త్రీయే కానీ సంఘంలో ఉన్నవారు భార్య అవుతారు. ఆ విధంగా బైబిల్లో ఉంది. ఆ విధంగా ఏంటిదంటే ప్రతి ఒక్కరూ ఆయనలో చక్కగా కట్టబడుతున్నారు. ఒక ఇటుక సెట్ కాకుంటే దాన్ని కొట్టి ఏం చేస్తారంటే దాంట్లో చచ్చకంగా చక్కగా అమర్చబడి చక్కగా ఆలయంగా కట్టబడుతున్నారు. మరి చచ్చిన స్థితిలో మనం ఉన్నాము. తినొద్దన్న పండు తిని చచ్చిన స్థితిలో ఉన్న మనలను ఎఫెసీ రెండు ఐదు చివరి లైన్లో ప్రేమ చేత మనలను క్రీస్తుతో బ్రతికించెను. ఆయన ఆ విధంగా ఈ నశించినటువంటి ఆ స్త్రీని ఈ సంఘము అనే ఏంటిది సాదృశ్యంగా స్త్రీగా తీసుకొని దాన్ని లేపటానికి దేవుడు ఆయన శిరస్సుగా ఉండి మనల్ని పోషించటానికి.